చేసే వాళ్ళు ఎవరైనా సరే మా ఛానల్ సపోర్ట్ చేయదు కానీ ఉన్న ఒక్క ఎవిడెన్స్ ని మినిస్టర్ కి ఇచ్చేసానంటున్నారు నా దగ్గర ఒక కాపీ ఉంది ఫ్లాష్ టీవీ తప్ప మరే ఛానల్ దగ్గరికి వెళ్ళలేదుగా ఈ విషయాన్ని మన ఊరికే వదలకూడదు అర్హత లేని వాళ్ళు ఇక్కడ ఉండడానికి వీల్లేదు అశోక్ ఈ మధ్య నువ్వు చాలా డిస్టర్బ్డ్గా చెప్పమంటావు సంజయ్ చావలేదు వాణ్ణి నువ్వేమంటున్నాజయ్ నిరాశ సంజయ్ ని చంపింది కొంతమంది నర నరాల్లో ఊరిపోయిన అవినీతి సంజయ్ ని చంపింది పాడైపోయిన ఈ సిస్టమ్ సంజయ్ ని చంపింది

విసి ఎముక ము మా జాయింట్ కమిషనర్ తగిన ఆధారాలతో హోం మినిస్టర్ దగ్గరికి వెళితే అప్పుడే తెలిసింది ఆ కుక్కకి అద్వాటా ఉందని ఏమని చెప్పండి శత్రువులు ఎంతమంది వచ్చినా ఎదుర్కొని పోరాడాను కానీ ద్రోహం ఎదుర్కోవడం ఇప్పుడే నేర్చుకుంటున్నాను వాడు ఇంకో మీడియాతో మాట్లాడినా సమస్యే మన అందరినీ పట్టించగల డాక్యుమెంట్స్ వాడి దగ్గర ఒక కాపీ ఉంది దాన్ని ముందు నాశనం చేయాలి ముఖ్యంగా సంజయ్ చనిపోయినప్పుడు వేసుకున్న జాకెట్ అది కోర్టుకి ఎవిడెన్స్ గా వెళ్ళకూడదు వెళ్ళదు మాట్లాడకుండా వాణి నాకు ఈ విషయంలో మనం తొందర పడకూడదు అశోక్ ఒక నీతి నిజాయితీ గల పోలీస్ ఆఫీసర్ అశోక్ ఒక విషయంలో అశోక్ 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 వాడెక్కడికి పోయి ఎవరిని కలిసినా ఎవరు వాడిని పట్టించుకోకూడదు వాడి నీతి నిజాయితీ ఎట్సెట్రా ఎట్సెట్రా అన్నిటినీ ఫినిష్ చేయండి అశోక్ నేను చూడడానికి ఎవరో వచ్చారు ఏమిటి విషయం మీరు ఒకసారి ఆఫీస్కి రావాలి ఒక చిన్న ఎంక్వైరీ ఏమి ఎంక్వైరీ సంజయ్ హత్య కేసులో మీరు విపరీతంగా కొట్టారు ఆదిల్ వాడు కస్టడీలో చనిపోయాడు మీరు వెళ్ళండి నేను వస్తాను సారీ అశోక్ మిమ్మల్ని తీసుకెళ్ళడానికి వచ్చాం ఏ టీఎస్ రూల్స్ తెలుసు అనుకుంటాను మీకు ప్లీజ్ కోఆపరేట్ అశోక్ ఏమిటి మీ ముందు ఇప్పుడు తలదించుకోవాల్సి వచ్చింది మా డిపార్ట్మెంట్ కు చెందిన అసిస్టెంట్ కమిషనర్ అశోక్ తీవ్రవాదులతో సంబంధం పెట్టుకున్నాడు అన్ని అబద్ధాలు అశోక్ ఏ తప్పు చేయలేదు మా చుట్టూ ఏదో పెద్ద కుట్ర జరుగుతుంది అదే గ్రూప్ కు చెందిన ఆదిల్ అనే తీవ్రవాది నిజం చెప్పడానికి సిద్ధమైనప్పుడు అతన్ని ఎంక్వైరీ నెపథం కొట్టి తంపేశాడు అశోక్ ప్రాణాలని పణంగా పెట్టి మన ప్రజల్ని కాపాడినందుకు మా కుటుంబానికి గవర్నమెంట్ ఇచ్చిన బహుమతి నిజాన్ని వెలుగులకు తెస్తాం ఇప్పుడు మా కస్టడీలో ఉన్న లయన్స్ లిబరేషన్ గ్రూప్ లీడర్ దురాని అశోక్ గురించిన ఫుల్ డీటెయిల్స్ ని కోర్టు వాంగ్మూలంగా ఇచ్చాడు ఐదు లక్షల డబ్బు ఒక మెడల్ ఇస్తే సరిపోతుందని గవర్నమెంట్ అనుకుంటోంది సర్కార్కి మనసు ఉండదు బాధ తెలీదు కానీ హోమ్ మినిస్టర్ తనకొక బాధ్యత ఉందని ఫీల్ అవుతున్నారు హీ ఫీల్స్ ఇట్ మీకేదైనా చేయాలని అనుకుంటున్నారు మీరనేది ఎన్ని నెలలు ఇంకా వన్ మంతే ఉంది జరిగిపోయిన జరగబోయే దాని గురించి ఆలోచిస్తారు తెలివైన వాళ్ళు ఒక నిమిషం విషయానికి వస్తే మంచిది కోట్ల రూపాయలు వేసాననే అనుకోండి వడ్డీ మానాన్ని వస్తూనే ఉంటుంది ఎవరి సాయమో ఎదురు చూడకుండా బిడ్డని బాగా పెంచొచ్చు ఎంతవరకు చదివించాలనుకుంటే అంతవరకు చదివించొచ్చు నా బిడ్డ ఫ్యూచర్ గురించి నేనే దిగులు పడకర్లేదు ఎలా పెంచాలో నాకు తెలుసు ఆవిడ ఎమోషనల్ అవుతున్నారు మీరైనా కొంచెం చెప్పండి చాలు నువ్వు మాకు హెల్ప్ చేస్తున్నావని అశోక్ తప్పు కనుకుంటున్నాడు నేను మీకు హెల్ప్ చేస్తున్నాను నువ్వు ఏ హెల్ప్ చేయకర్లేదు మిగతా వాళ్ళ అనుకుని మాతోనే మాతో ఆడుతున్నావా ఇంకొక్క నిమిషం ఇక్కడ ఉన్నావో మర్యాద తక్కువ బయటికి వెళ్ళు తప్పు చేస్తున్నారు పో తరు టీవీలో న్యూస్ రీడర్ కదా నాకంటే బెటర్ గా ఎవరు బేరం మాట్లాడలేరని నీకు తెలుసు అయినా పని అయిపోతుంది ఇది ప్రాణంతో ఉండాలంటే మీరందరూ ఈ విషయాన్ని తాగేసి ప్రశాంతంగా పైకి వెళ్ళిపోవాలి దుండపోతల్లో వచ్చి ఆడపిల్లల మీద చేసుకుంటారా సిగ్గలేదు రవీంద్ర పెద్దవాళ్ళు ఇద్దరు త్వరగా పోతారు చిన్నపిల్ల కూడా విషయం తాగి చచ్చింది ఇప్పుడు ఏం చేద్దాం ఇది మాత్రం ప్రాణాలతో ఏం చేస్తుంది దీన్ని కూడా వాళ్ళతో కూడా పంపించేద్దాం